అందరికీ జై భీములు. నా పేరు జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు, జేబీపీ పార్టీ నర్సాపేట పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన సంగతి మన పల్నాడు ప్రజలకే కాదు, మాచర్ల నియోజకవర్గం నుంచి జాతీయ బహుజన కార్యాలయం నుండి మాట్లాడుతున్నా. ఈరోజు గొట్టెముక్కల గ్రామానికి సంబంధించి పెత్తనదారి అయిన రెడ్డి సాంబయ్య, టీడీపీ పార్టీ సభ్యులు, మరి దౌర్జన్యంగా దళితుల మీద పలుసూరి సంతోషమ్మ, మా రైతు కూలి మహిళా సంఘం లీడర్ సభ్యురాల్ని బెదిరించడం, కబ్జా చేయటం, నేను ఒకటే సూటిగా ప్రశ్న చెబుతున్నాను. మరి ఈరోజు ఆర్డీఓ గారి కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేసిన సంగతి మీ అందరికీ తెలుసు, మీడియాకు కూడా ఇస్తున్నాం ఈ రోజున. మరి సంతోషమ్మ భర్తని ఏసోబుని చంపుతామని బెదిరించడం, నీకేదన్నా ఉంటే సాంబయ్య గారికి ఒకటే నేను చెబుతున్నా, గతంలో కూడా మీరు ఇలాగే దౌర్జన్యాలకి పాల్పడితే మరి గురజాల కోర్టులో మరి పలుసూరి సంతోషమ్మకు అనుకూలంగా మరి మా కత్తి చలమరాజు గారు లాయర్ అడ్వకేట్ గారు గెలిచాము. ఈరోజు వాళ్ళని దళితుల మీద ఏందయ్యా నీ పెత్తనం? ఇప్పటికి 250 ఎకరాలు కబ్జా చేశావు కదా, 75 ఎకరాలు పాస్బుక్లు పుట్టించావు కదా బినామీ పేర్ల మీద. మరి నీకు సాల్ట్ లేదా ఒక ఆఫ్టర్ దళితుల మీద నేనా నీ పెత్తనమని కూడా ఈ మీడియా ద్వారా నీకు తెలియజేస్తున్నాను. అక్కడ యరపతినేని శ్రీనివాసరావు గారికి నువ్వు చెడ్డ పేరు తీసుకొస్తున్నావు. పార్టీ నీ సొత్తు కాదు, నీ ఒక్కడిదే కాదు, దళిత గిరిజన బహుజనులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిస్తేనే కదా, మా బహుజన ఓట్లతోనే కదా మీరు గెలిచింది. నీ ఒక్కడి అధికారం ఏంటి, నీ పెత్తనం ఏంటి? అక్కడ ఎమ్మెల్యే దగ్గరకు రా, ఆర్టీఓ దగ్గరకు రా, కూర్చుందాం. ఎంఆర్ఓ గారు ఉన్నారు, స్టేషన్లో కూర్చుందాం. డిఎస్పీ గారు ఉన్నారు, అక్కడ స్టేషన్ ఎస్ఐ గారు ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు. అది అసైన్ ల్యాండ్ లేవో, అసైన్ ల్యాండ్లో దళితులకు ముందు హక్కు ఉంటుంది. వాళ్ళు 10 సెంట్లు 20 సెంట్లు వాళ్ళు దెబ్బసోటు ఊరు చివరన కూడా ఉండటానికి వీలు లేదని నేను కూడా మాట్లాడుతున్నా. ఇట్లాంటి అరాచకాలు కనుక జరిగితే నిన్ను అరెస్ట్ చేయటం పెద్ద నిమిషం పట్టదు. నీకు పార్టీ అంటే నీ ఒక్కడ సొత్తు కాదు. మాకు ఒక రాజకీయ పార్టీలు ఉన్నాయి, బీఎస్పీ పార్టీ ఉంది, నేను స్థాపించిన బహు కళాకారులు రాజ్యాధికార పార్టీ ఉంది, బహుజనుల పార్టీ ఉంది, మహిళా సంఘాలు ఉన్నాయి, డప్పు కళాకారులు ఉన్నాయి. నీకు ఎన్నో సాయం చేశాం. సాంబయ్య గారు అర్థం చేసుకో, దళితుల మీద నీ పెత్తనం కాదు, పక్కవారిని ఉసిగొలపటం, వాళ్ళ మీదకి తీసుకెళ్ళటం, మరి వాళ్ళని సారాయి పోపీయటం, మందుకు డబ్బులు ఇవ్వటం, మరి మాదిగల మీదనే మాదిగలకి ఉసిగొలిపి నువ్వు పక్కన ఉండటం కరెక్ట్ కాదు. నువ్వు చాలా మంచివాడు అని కూడా మేము ఎన్నోసార్లు సందర్భంలో అనుకున్నాం. ఈ మధ్యకాలంలో నీకు దురబుద్ధి పుట్టింది, ఆశ పుట్టింది. నీకు 75 ఎకరాలు పాసుబుక్కులు, నకిలీ పాసుబుక్కులు పుట్టించావు, బ్యాంకులో నువ్వు తీసుకున్నావు. అవన్నీ కూడా డిలీట్ చేపిస్తాం, ప్రజలకు పనిచేస్తామని కూడా జేబీపీ పార్టీ తరఫున నేను హెచ్చరించడం జరుగుతుంది. దయచేసి యరపతినేని శ్రీనివాసరావు గారి దగ్గరకు రా, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, అందరికీ న్యాయం చేస్తాడని కూడా నీకు మాటిస్తున్నా. నువ్వు అక్కడ ఏదన్నా చేయదలుచుకుంటే, వాళ్ళని ఏదన్నా చంపాలనుకుంటే నీ కుటుంబం మొత్తం కూడా మరి అట్రాసిటీ కేసు కింద నమోదు చేయడం జరుగుతుంది. మాకు రాజ్యాంగం ఉంది, ఈ రాజ్యాంగం హక్కులు నువ్వు కూడా బీసీవేనన్నా. అగ్రకులాలు కూడా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కొలుస్తున్నారు. ఏ రోజు అంబేద్కర్ గారికి నువ్వు ఒక పూలదండ వేయలేదు. నువ్వేం నాయకుడు అయ్యా? పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నావు. నువ్వు చెడ్డ పేరు తెస్తే నువ్వు అందరం ఎక్కాలనుకుంటున్నావు. ఇలాంటి కుదరవు. రేపు బీసీ సంఘాలు వస్తాయి. ఇలా మా బీసీ మహిళలు కూడా ఉన్నారు, దళిత మహిళలు ఉన్నారు, ఎస్టీ మహిళలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. అన్ని సామాజిక వర్గాలనే జేబీపీ పార్టీ అంటే అర్థం చేసుకోవాలి. సాంబయ్యన్న గారు, నువ్వు దళితుల మీద ఆగడాలు సాగిస్తే మాత్రం నేను ఊకోనని కూడా మా దళిత సంఘాల అందరికి కూడా మరి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లాంటి అరాచకాన్ని అరాచకం చేసే వాళ్ళని కూడా మీరు క్షమించొద్దు. మా డప్పు కళాకారులు కూడా టీడీపీ పార్టీ వాళ్ళు లేరా? దళితుల్లో లేరా? మా ఓట్లు లేని నేను ఒక్కడే వేస్తే గెలిచిందా? అధికారం వచ్చిందా? నారా చంద్రబాబు గారి నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం, ముఖ్యమంత్రి ఫైల్లో కూడా మేము పెడతాం, కలెక్టర్ ఫైల్లో కూడా తీసుకెళ్తానని కూడా ఈ మీడియా సమావేశంలో నేను హెచ్చరించడం జరుగుతుంది. వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తే మాత్రం నీ మీద కేసులు పెట్టడం జరుగుద్ది. అవసరమైతే హైకోర్టు నుంచి కూడా రిట్టేసిన దాకా ఆ స్థలాల జోలి కానీ, వాళ్ళ ఇంటి జోలి కానీ, వాళ్ళ పిల్లల జోలి కానీ నువ్వు భయపెడితే మాత్రం ఊరుకునే లేదని కూడా నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. సాంబయ్యన్న, నీకు చాలా మంచి పద్ధతిగా ఉండు. ఎందుకంటే నువ్వు ఒక్కరి సొత్తు కాదు, టీడీపీ పార్టీ అంటున్నావు. టీడీపీ పార్టీ అంటే అందరి ఆత్మగౌరవం. ఎన్టీ రామారావు అంటే ఇప్పుడు మాకు అభిమానం ఉంది కళాకారులుగా. ఆ పార్టీ కళాకారులు పార్టీ, మా పార్టీ అంటా అవసరమైతే ఈ మధ్య కాలంలో మేము కళాకారులుగా పార్టీ స్థాపించడం జరిగింది. అందుకని నువ్వు ఇలాంటి చెడ్డ అలవాట్లు మానుకో. 250 ఎకరాలు కబ్జా చేశావు, 75 ఎకరాల పాస్బుక్లు పుట్టించావు, నకిలీ పాస్బుక్లు బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చావు. ఇవన్నీ కూడా బయటకు తీస్తాం. ఈ బయటకు తీసి ఎమ్మెల్యే గారి సమక్షంలోనే తేలుద్దాం. అవసరమైతే జంగా కృష్ణమూర్తి గారు అన్నగారు ఉన్నారు, ఆయన దగ్గరకు పోదాం రా, నీ చేతనైతే. కానీ ఇలాంటి దళితుల మీద దాడులు మానుకుంటే మంచిదని కూడా హెచ్చరిస్తున్నాను. అందరికీ జై భీములు. బహు కళాకారుల ఐక్యత వర్ధిల్లాలి, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. వెండి సాంబయ్య అరాచకాలు అరికట్టాలి, వెండి సాంబయ్య గారి అరాచకాలు అరికట్టాలి, దళితుల మీద దాడులు అరికట్టాలి, దళిత సోదరులారా ఒక్కసారి అందరూ తీవ్రంగా ఖండించాలని కూడా మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను.